అనంతాళ్వారులు తిరుమల కొండపై దాదాపు అరవై సంవత్సరముల నిష్ఠతో శ్రీనివాస ప్రభువుకు అనన్యమైన సేవలను అందించాడు. అందులో మొదటిది, శ్రీరామానుజ దివ్య ఆజ్ఞను అనుసరించి భార్యతో సహా తిరుమల కొండపై కాపురముండి ఆళ్వారు చెరువును త్రవ్వించాడు. దీనికి ఆనుకుని ఒక నడబావిని దిగుడు మెట్లతో సహా ఏర్పాటు చేశాడు. వేసవి కాలంలో కూడా ఎండిపోని నీటి వనరులు ఈ విధంగా ఏర్పాటు చేసి అనంతార్యుడు శ్రీనివాసునికి పుష్ప కైంకర్యము చేస్తూ పూలతో పెద్ద పెద్ద గజమాలలు కట్టి ప్రతినిత్యము శ్రీనివాస ప్రభువునకు అలంకరించుకునే పుష్పాలతో జరిగే పూలంగి సేవగా పూలంగి సేవగా పూలమాలలను సమర్పించేవాడు. తిరుమల కొండపై శ్రీ వైష్ణవ ఆచార్య పురుషులకు మడిగా శుచిగా ప్రతినిత్యము శ్రీనివాస ప్రసాదంతో తిరువరా తిరువారాధన చేసి అన్న సమారాధనగా సాపాటు ఉచితంగా అందరికీ నిత్యాన్నదానంగా తానే సమర్పించాడు. ఒక రామానుజ కూటం వలె మడిగా శ్రీ వైష్ణవ స్వామి చేత వండి వండించిన ప్రసాద భోజనములను శ్రీ వైష్ణవ ఆచార్య పురుషులకు నిత్యము పులిహోర, చక్ర పొంగలి, దధ్యోజనంతో పాటు రెండు కూరలు కలిపి పూర్తి శ్రీ వైష్ణవ ప్రసాద భోజనమును అనంతార్యుడు తన ఇంట విందుగా లభ తన వి తన ఇంట విందుగా లభించేలా చేశాడు. ఇలా చాలా కాలం అనంతార్యుడు శ్రీనివాస ప్రభు నిత్య సేవలలో మునిగి తేలేవాడు అదే తపస్సుగా. కాలం గడుస్తున్న కొద్దీ తిరుమలపై అనంతాళ్వారు పెంచిన నందనవనం కన్నుల పండువుగా విరబూసిన పుష్పాలతో మరువం, దమనం, తులసి బిల్వ దళములతోనూ శ్రీవారి నిత్య పూజకు సమర్పించే విష్ణువర్ధనం, పారిజాతం, మందారం, బొండుమల్లెలు వంటి అనేక పుష్పములు విరగపూసేలాగా నిత్యం కాయకష్టం చేసి తోటకు నీళ్లు తోడి వనాన్ని పెంచాడు. ఆ వనానికి తనకు పరమాచార్యుడైన శ్రీరామానుజముని పేర రామానుజ నందనవనం రామానుజ నందనవనం అన్న పేరుంచాడు. ఆనాడు రామానుజ మఠంలో ఆచార్య గోష్ఠిలో శ్రీ ఆచార్యులు తనకు రామానుజ దివ్యాజ్ఞగా విధించిన కర్తవ్య నిర్వహణ ఈ విధంగా సర్వ పరిపూర్ణంగా చేసి ధన్యుడయ్యాడు అనంతార్యుడు. ఇలా ప్రతినిత్యము అనంతాచార్యుడు తెల్లవారుజామునే బ్రహ్మ ముహూర్తంలో దట్టమైన పొగమంచు చలిని కూడా లెక్క చేయక రామానుజ వనం నుంచి పుష్పాలను కోసి శ్రీవారి సేవకై సేకరించేవాడు.
ఉన్నట్టుండి అకస్మాత్తుగా తోటలో పూలన్నీ మటుమాయం కా కాసాగాయినాయి. ఉన్నట్టుండి అకస్మాత్తుగా తోటలో పూలన్నీ మటుమాయం కాసాగినాయి. అనంతాళ్వారు వెళ్ళేసరికి తోటలో నుంచి మంచి మంచి పూలన్నీ ఎవరో కోసుకుని వెళ్ళినట్టు స్పష్టంగా పూలను తెంపుకుని వెళ్ళిన జాడలు కనిపించాయి. అనంతార్యుడు ముందు రోజునే ఏపుగా మొగ్గిన మొగ్గ తొడిగిన పూలన్నీ మర్నాడు బాగా విరబూస్తాయి కదా అనుకొని గుర్తుంచుకుని వెళ్ళిన చెట్ల మీద పూలన్నీ ఎవరో దొంగిలించుకుపోయినట్టుగా పూలన్నీ ఆశ్చర్యంగా ఖాళీ కాసాగాయి. ఏమిటి దురంతం? ఎవరి దొంగతనానికి పాలుపడేది? శ్రీవారికై పూయించిన సుందర పుష్పాలన్నీ ఎవరో దుష్టులు తెల్లవారుజామునే అనగా మధ్యరాత్రికి ముందే వచ్చి ఇలా పూలన్నీ తెంపుకుపోతున్నారే అని బాధపడి అనంతాళ్వార్లు ఉగ్రుడయ్యాడు. ఇలా తన కన్ను గప్పి స్వామివారికి పూయించిన పూలన్నీ దొంగతనం చేసేవారిని తప్పక బంధించి శిక్ష శిక్షించాల్సిందే అని తీవ్రంగా కఠిన ప్రతిజ్ఞ చేసి అనంతాళ్వారు ఒక రాత్రంతా తోటలోనే రహస్యంగా దాగి ఉండి మాటు వేసుకొని పొంచి ఉన్నాడు. ఆశ్చర్యం! అర్ధరాత్రి నాలుగో జాము దాటి బ్రహ్మముహూర్తకాలం సమీపిస్తుండే వేళలో ఎవరో ఒక సుందరుడైన రాజపురుషుడు, అతడి నవయౌవని నవయవ్వనవతి అయిన భార్య, అతనితో సమస్తమైన నగలు, విలువైన నవరత్నాల ఆభరణాలు ధరించి విలాసంగా చట్టాపట్టాలేసుకుని విహారం కోసం రామానుజ నందనవనంలో ప్రవేశించాడు. దాగి ఉన్న అనంతార్యులను గమనించకుండా యువకుడైన ఆ రాజపురుషుడు అందమైన రాజకుమారునిలా టీవీగా సర్వాభరణాలు ధరించి యవ్వనవతి అయిన భార్యతో సహా విహరించసాగాడు. నందనవనంలోని పూలన్నీ కోస్తూ పొదలమాటునే దాగి ఉన్న అనంతాళ్వారుల శరీరం అంతా గంగ వెర్రులెత్తి ఆగ్రహం ముంచుకొచ్చింది. ఓరీ దుర్మార్గులారా, మీరా ప్రతిరోజు ఈ నందనవనంలోని పుష్పాలు ఇలా కాజేస్తున్నది? ఇదేమన్నా మీ తాతగారి సొమ్ము అనుకున్నారా? ఎవరినడిగి ఈ నందనవనంలో అడుగుపెట్టి ఇలా శ్రీవారి పుష్ప కైంకర్యానికి పూసిన పూలన్నీ దోచుకుంటున్నారు అని అనుకుంటూ వారిని బాగా దగ్గరగా రానిచ్చి అనంతాళ్వారు ఒక్కసారిగా పైన కప్పుకున్న కంబళి విసిరేసి దుడ్డు కర్రను జులిపిస్తూ, ఎవరురా ధూర్తుడా నువ్వు, స్వామివారి పూల తోటలోని పూలన్నీ ఇలా దొంగతనంగా కోసుకుపోవడానికి మీకు ఎవరిచ్చారురా ఈ అధికారం? నీలో నీలో అక్కడే ఆగు అంటూ అరుస్తూ వెంటపడ్డాడు.
అకస్మాత్తుగా పైనపడ్డ అనంతాళ్వారును చూసి ఆ రాజకుమారుడు క్షణకాలం నివ్వెరపడి దిక్కులు చూసి తనపైకి దుడ్డుకర్రతో మహాక్రోధంగా వస్తున్న అనంతాళ్వారు దెబ్బ నుండి తప్పించుకొని మెరుపు మెరిసినట్టు దూకి తోట నుంచి పరిగెత్తుకుని పోయి కనుమరుగైపోయాడు. అతన్ని వెంట తరిమి పట్టలేని అనంతాళ్వారు అతని భార్య లావు ఉన్న ఆ యువతిని పట్టుకుని చెట్టు తీగలతో కట్టి పూల చెట్టుకు గట్టిగా బంధించాడు. అసహాయురాలైన స్త్రీని, బాబు పరిగెత్తలేక నీకు చిక్కాను, నేనే అపరాధము చేయలేదు, నీకు పుణ్యం ఉంటుంది, నన్ను విడిచిపెట్టు, నీ పూ నీ పూలు కోసింది నేను కాదు, వారే, వారు తప్పించుకున్నారు, దయచేసి నన్ను విడిచిపెట్టు, నీకు కన్న కూతురు వంటి దాన్ని నన్నేమి చేయకు అంటూ భయంతో వణకసాగింది. క్రోధంతో ఆమెను పట్టి బంధించిన అనంతాళ్వారుకు పైకెత్తిన దుడ్డుకర్ర పైనే ఆగిపోయింది. కుసుమ కోమలంగా ఉన్న ఆడదాన్ని దండించేందుకు చేతులాడక మాటలతోనే బెదిరిస్తూ, చూడు నిన్నేం చేస్తాను, దొంగతనంగా పువ్వులు కోసుకుపోతారా, ఎవరి తాత సొమ్ముని శ్రీవారి తోటలోని పూలను స్వామివారి పూజకు లేకుండా చేస్తారా, చూడు నిన్నేం చేస్తాను అంటూ మీది మీదకు వెళ్ళి బెదిరించాడే కానీ ఆమెను ఏమీ చేయలేకపోయాడు అనంతాళ్వారు. తెల్లవారేదాకా నువ్వు ఇక్కడే పడి ఉండు, తెల్లవారేదాకా నువ్వు ఇక్కడే పడి ఉండు అంటూ ఆమెను బలవంతంగా చెట్టు కట్టేశాడు. ఇంతలో భళ్ళును తెల్లారింది. ఆలయపు జేగంటతో పాటు శ్రీనివాస ప్రభు సుప్రభాతం మధురంగా చెవులకు వినపడుతున్నది. హడావిడిగా అనంతాళ్వారు గంపలో పూలు పూలు కోసి మాలలు కట్టేలోగా ఈ స్త్రీ తప్పించుకుపోకుండా ఖాళీ గంపలో కూలవేసి మోసుకుని మరీ వెళ్ళాడు. రెండవ గంపను పూలతో భుజాన పెట్టుకుని మోస్తూ. ఆశ్చర్యం! శ్రీవారి ఆలయంలో అర్చకుల వద్ద పెద్ద కలకలం బయలుదేరింది. శ్రీవారి తలుపులు తెరవగానే సుప్రభాత సేవ తర్వాత చూస్తే ఏముంది, శ్రీవారి మెడలో ఉండవలసిన బంగారు కంటే కనిపించలేదు. శ్రీవారి మెడలో ఉండవలసిన బంగారు కంటే కనిపించలేదు. ఏమైందంటే ఏమైందని, ఏమైందంటే ఏమైందని అర్చక స్వాములు ఆచార్య పురుషులు కలగా కలకలంగా కంగారుగా చుట్టూ చూసుకుంటున్నారు. అనంతాళ్వారు గంపతో సహా స్త్రీని కిందకి దించి పూలమాలను శ్రీనివాసుకు సమర్పించబోగా ఆశ్చర్యం, శ్రీవారి మెడలో కంటే లేదు. అప్పుడు శ్రీనివాస ప్రభు తన మేఘ గంభీరమైన కంఠంతో, అనంతార్య, రాత్రి నువ్వు బంధించింది మా పద్మావతీదేవినే.
దయచేసి విడిచిపెట్టు. భక్తుడు అయిన నీవు ప్రతినిత్యము మాకై పూజ కోసం పూలను పుష్పించే తోట వేసి ఎంత సుందరంగా పెంచావో చూసి ఆనందించాలని నేను పద్మావతి విహారంగా వచ్చాము. మాయారూపంలో ఉన్న మమ్ము నీవు గుర్తించలేదు. అందుకే మాయలో ఉన్న నీవు నన్ను పట్టుకోలేకపోయావు. దేవి మాత్రం నీకు బందీగా దొరికిపోయింది. నీకు తల్లినన్న మాతృభావంతోనే ఇప్పుడైనా ఆమెను విడిచిపెట్టు అన్నారు శ్రీనివాస ప్రభువు. అనంతార్యుల నెత్తిన పిడుగుపడ్డట్టయింది. ఏమిటి, నేను రాత్రి పట్టుకుని బంధించింది పద్మావతి అమ్మవారినా? చెట్ల తీగలతో పూల చెట్టు కుటుకు చెట్ల తీగలతో పూల చెట్టుకు కట్టి రాత్రంతా ఉంచానే, అయ్యో ఎంత బాధ పెట్టానో కదా, అమ్మవారినని కనీసం తానైనా చెప్పలేదే అని అనుకుంటూ ఉండగా గంపలో నుంచి దుమికిన ఆ స్త్రీమూర్తి చెంగున దూకి ఎగిరి చూస్తుండగానే శ్రీనివాసు ప్రభు కంఠంపై రెండు చేతులు పెనవేసి కౌగిలి పట్టుకుని మెరుపు మెరిసినట్టుగా శ్రీవారి మెడలో కంటెగా మారిపోయింది, కంటెగా మారిపోయింది. అర్చక స్వాములు అదిరిపడ్డారు. పొద్దున్నుంచి స్వామివారి మెడలో బంగారు కంటి మాయమైందని ఆందోళన పడుతున్న అర్చకుల ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. అనాదిగా పద్మావతి అమ్మవారికి విగ్రహం చెక్కిన కంటె శ్రీవారి కంఠంలో శుక్రవారం విధిగా అలంకరించబడేది. అలా ప్రత్యక్షంగా అనంతాళ్వారు గంపలో నుంచి దూకి శ్రీవారి కంటెలో లీనమైన పద్మావతి అమ్మవారు లీలను చూసి అందరూ విస్తుపోయారు, అనంతాళ్వారితో సహా. చేసిన పనికి పశ్చాత్తాపంతో కుమిలిపోతున్న కుమిలిపోతున్న అనంతాళ్వారును చూసి స్వామివారు నవ్వుతూ, అనంత, నీవు మా పద్మావతిని గంపలో మోసుకుని వచ్చి మాకు శుక్రవారం నాడు సమర్పించినందువల్ల మేనమామ పెండ్లి కూతురును గంపలో మోసుకుని వచ్చి పెండ్లి కొడుకుకు సమర్పించినట్లు నాకు సమర్పించావు. నేటి నుండి ఆమెకు నీవే మేనమావయ్యావు అంటూ చలోక్తితో శ్రీనివాస ప్రభువు అనంతాళ్వారును అభినందించి అతన్ని ఆనందంలో ముంచెత్తారు. అనంతాళ్వారు ఇలాగా అరవై అరవై సంవత్సరాల పాటు చేసిన అఖండ సేవకు ఇలాంటి దివ్యానుభవాలు స్వామివారు ఎన్నో ఎన్నో ప్రసాదించారు. ఆళ్వారు చెరువు తవ్వడం మొదలైనప్పటి నుంచి అనంతాళ్వారుల అవతారం చివరి గడియ వరకు స్వామివారు ఇలా తన ప్రియ భక్తుడైన అనంతుడి పైన కొండంత వరములను గుప్పెడివాడు.
అట్టిది అనంతాళ్వార్లపై శ్రీనివాస ప్రభు చూపిన అగాధమైన అనుగ్రహ అనుగ్రహం అంతులేని దయ. అలాగే ఇంకొకసారి అనంతార్యుడు స్వామివారి గోపురాన్ని ఆనుకొని ఉన్న ప్రాకారపు గోడ నిర్మిస్తుండగా ఆ గోడ కట్టవలసిన మార్గంలో ఒక సంపెంగ వృక్షం అడ్డంగా మొలచి ఉన్నది. ఈ చంపక వృక్షాన్ని నరకడానికి తక్కిన పనివారు సిద్ధం కాగా అనంతార్యుడు, అయ్యా, స్వామివారి యొక్క మహిమగలదైన వెంకటాచలంపై ఏ చెట్టు కానీ పక్షి కానీ కీటంగా కీటకంగానైనా జన్మింతునుగాక అని పూర్వం కులశేఖరాళ్వార్లు కీర్తనకు గుర్తుకు వచ్చి, ఈ కొండపై ఉన్న అన్ని ప్రాణులు దివ్య రూపమైనవి, వీటి నరకరాదు అని శ్రీవారిని ధ్యానిస్తూ ఆనాటికి పని ఆపి రాత్రి నిద్రించే ముందు వృక్షరూపమగు ఆ దివ్యజీవిని, ఓ షడ్గుణ పరిపూర్ణుడా, ఈ భగవానుడి ప్రాకారం నుంచి కొంచెం తొలగిపోవుము అని ప్రార్థించి నిద్రపోయాడు. మర్నాడు ఉదయమే మేల్కొని స్నాన సంధ్యాదులు స్వామివారి పుష్పమాల సేవ పూర్తి చేసి తిరిగి ఆలయ ప్రాకారం పని పూర్తి చేయాలని త్రవ్వవలసిన చోటికి వెళ్ళి చూడగా ఆశ్చర్యం ఆశ్చర్యం, ఆ చంపక వృక్షం స్వామివారి ప్రహరీ గోడకు అడ్డు తొలగి దానికి ప్రక్కగా విశాల వృక్షంగానే నిలిచి ఉంది. ఆ ప్రాకారం అప్పటి నుండి శ్రీవారి సంపెంగ ప్రదక్షిణం, శ్రీవారి సంపెంగ ప్రదక్షిణం లేక చంపక ప్రాకారం అనే పేరుతోనే ఈనాటికి ఈనాటికి ప్రసిద్ధి నొందింది.